ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. ఇంకా పోలింగ్ కొద్ది రోజులు మిగిలి ఉన్న సమయంలో అయితే వైఎస్ షర్మిల, వైఎస్ భారతి మధ్య అయితే మాటల యుద్ధం కొనసాగుతుంది. వైఎస్ భారతి Pulivendula నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నారు. వైఎస్ షర్మిల రాష్ట్రమంతా తిరుగుతూ Kadapa నియోజకవర్గంలో అంటే ఎంపీ నియోజకవర్గంలో కూడా ఆమె ప్రచారం చేస్తున్నారు. అయితే భారతి రాష్ట్రంలో సింగిల్ పార్టీ వైసీపీ అని చెప్పేసి వ్యాఖ్యలు చేశారు. దీనిపై షర్మిల కూడా స్పందించారు. అందరినీ గొడ్డలు, వివేకానంద రెడ్డిని గొడ్డలతో నరికినట్టు అందరినీ గొడ్డలతో నరకాలని చెప్పేసి అయితే తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు అయితే తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. అలాగే Kadapa ఎంపీగా పోటీ చేసిన అవినాష్ రెడ్డిపై కూడా షర్మిల తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అవినాష్ రెడ్డి ఓడిపోగానే ఆయన విదేశాలకు వెళ్తారని, పాస్పోర్ట్ సిద్ధం చేసుకుంటానని చెప్పేసి అయితే షర్మిల వ్యాఖ్యానించారు. ఆయన నేరం చేశాడు కాబట్టి ఆయన విదేశాలకు పారిపోవడానికి సిద్ధమవుతున్నారని చెప్పేసి కూడా షర్మిల వ్యాఖ్యలు చేశారు. సో ఈ వ్యాఖ్యలు అయితే స్థానిక అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దుమారం రేపుతున్నాయి. ఎందుకంటే సొంత చెల్లి, జగన్కు సొంత చెల్లి అయిన షర్మిల ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కూడా వైసీపీకి డ్యామేజ్ చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా వైసీపీ కూడా ఇటు షర్మిలపై కూడా ఘాటుగా స్పందిస్తున్నారు. సో అయినప్పటికీ కూడా షర్మిల కూడా అంతే వాడి వేడిగా అయితే తీవ్ర ఆరోపణలు అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇరు అంటే అన్నా చెల్లెల మధ్య ఈ రాజకీయ వైరం అనేది ఎప్పటి వరకు కొనసాగుతుందో అని వైసీపీ కార్యకర్తలు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.